ఈరోజు కౌన్సిల్ సమావేశంలో వాళ్ళందరూ వాకప్ చేసిపోయినారు. దేని గురించో తెలియదు. మరి ఇది ప్రజల సమస్య. వాళ్ళు ప- ప్రజల సమస్యలు పట్టించుకోకుండా వాకప్ చేయడం ఎంతవరకు కరెక్టో వాళ్ళకే తెలియాలి. కేవలం నన్ను దింపేదాని కోసమే అంతే వాళ్ళు వాకప్ చేసేది, కుర్చీలు కోసం కొట్లాడేది కేవలం నన్ను దింపేదానికోసం. పది నెలల నుంచి ఇదే రామాయణమే, ఇదే తంతే జరుగుతుంది. నా మాజీ ఎమ్మెల్యే గారేమో బిల్లులు పాస్ చేయించుకుంటున్నారు, పని చేయకుండా నేను అంటున్నారు. కానీ ఇక్కడ పని పని చేస్తే కదా బిల్లులు పాస్ చేసేది. ఆయన మాట్లాడుతున్నాడు, వీళ్ళేమో పాస్ చేయకుండా ప్రజల సమస్యలు పాస్ చేయకుండా వాకప్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు న్యాయమో మరి ప్రజలు తెలుసుకోవాలా, అందరూ తెలుసుకోవాలా. మీరు చెప్పేది ఏమ ఏముంటుంది ఇంకా?
ప్రజా సమస్యలు ఏమున్నాయి?
ఎందుకు ఉంటాయి, ఎందుకు ప్రజల సమస్యలు అంటే దండుగా ఉండవు. దాంట్లో ఉండేటి అజెండా కూడా చదవనీయకుండా లేకపోయేటోళ్ళు, అజెండా కూడా చదవనీకి లేదు. ఐదు సబ్జెక్టుల గురించి అవి పాస్ అంటే వాళ్ళకి నచ్చినట్టు పాస్ అనేది నచ్చని వదిలేసిపోయేది. అంటే మిగతా వార్డుల్లో పన్నులు కట్టడం లేదా, ట్యాక్స్ కట్టడం లేదా, ఏం కట్టడం లేదు. వాళ్ళ వార్డుల్లో పని అవసరం లేదా, మిగతా వార్డుల్లో పని అవసరం లేదా? ఎందుకు అట్లా చేస్తున్నారు? కేవలం నన్ను దింపేదానికోసం చేస్తున్నారు వాళ్ళు, అంతే ఏం లేదు, వేరే ఉద్దేశం ఏం లేదు.
ఏప్రిల్ పదహారు అవిశ్వాస తీర్మానాన్ని కలెక్టర్ ఉత్తర్వులు ఇచ్చారు.
అంతకు
దాన్ని మీరు ఎట్లా అవిశ్వాసం ఎదుర్కొ
అవును, ఎట్లుంటే అట్లా కానీ, అట్లయితే అట్లా కానీ, ఇట్లయితే ఇట్లా కానీ, అంతే. దాంట్లో ఏముంది?
మీకు కూడా వస్తాయా? మీకేమన్నా వస్తాయా?
అవిశ్వాసం
వచ్చింది ఇంకా నా వరకు నా దగ్గరకు రాలేదు. వచ్చిందని చెప్పినారు కానీ నా దగ్గరకు ఇంకా రాలేదు. కానీ ఎట్లయితే అట్లా కానీ
వారికి మీకేమన్నా వస్తాయా?
ఇంకా నా దగ్గరకు రాలేదన్నాను కదా, వచ్చింది అని చెప్పినారు, నా దగ్గర నా కాటికి రాలేదు ఇంకా. ఎట్లయితే ఎట్లా కానీ అన్నిటికీ సిద్ధం,
దీక్ష కంటిన్యూ కొనసాగిస్తారా లేదంటే
కొనసాగిస్తున్నాం.
పదహారు కొనసాగిస్తారా? ఏప్రిల్ పదహారు
లేచిపోయినారు, వెళ్ళిపోయినారు మళ్ళీ అదే కదా చెప్పాను.
వెళ్ళిపోయినారు. మరి అంటే
నీటి గురించి అయితే ప్రాబ్లం అయితే ఏం లేదు. ఆదోని ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. ఏమంటే కరెంటు వల్ల కొంచెం అటు ఇటు వదులుతారేమో కానీ లైన్ మ్యాన్లు నీళ్ళు నీళ్ళకైతే ప్రాబ్లమ్ లేదు ఆదోనిలోన, ఎవరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. అది చెప్తాను. మిగతా వార్డులో చర్చించకుండా వాళ్ళు అన్నీ పెట్టినారు, దాన్ని ఉన్నాయి, అవి పెట్టక చూసుకోండి, ఉన్నాయి కదా దాంట్లో.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఏమన్నారు? ఎమ్మెల్యే గారు ఏమన్నారు?
ఎక్స్ఎమ్మెల్యే గారు
ఏం ఏమన్నారు?
ఎక్స్ఎమ్మెల్యే గారు
బిల్లులు పెట్ట అంటారు. ఎట్లా పెడతాము? ఆయన ఏమంటున్నాడు? పాస్ కాలే, ఇది పనులు జరగకున్నా బిల్లులు పె- పెట్టుకొని ఆ, తీసుకుంటున్నారు అని చెప్తున్నాడు ఆయన. కానీ ఈడ అజెండాలోన అంశాలు పాసే కాలేదు, ఇంకా బిల్లులు ఎక్కడ పెడతావు? వాళ్ళకి ఎప్పుడు ఇస్తావు? అది ఆయన అనేది. ఇంకా బి- పని చేయకున్నా డబ్బులు తీసుకుంటున్నారు అని ఆయన వాదన.
ఎప్పుడు చెప్తారండి?
చెప్పినాడు, ఇంతకు ముందే చెప్పినాడు. నేను ఇప్పుడు చెప్తున్నా. సాయి ప్రసాద్ రెడ్డి, సాయి ప్రసాద్ రెడ్డి.